గుంటూరు నగరంలో పనిచేస్తున్న స్విగ్గి కార్మికులు తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని గత మూడు రోజులుగా సమ్మె చేస్తూ ఈ రోజు యాజమాన్య ప్రతినిధుల మొండి వైఖరికి నిరసనగా All India Gig Workers Union ఆధ్వర్యంలో గుంటూరులో అంబేద్కర్ సెంటర్, లాడ్జి సెంటర్లో నిరసన తెలియజేశారు.
స్విగ్గి కార్మికులందరికీ రోజు మొత్తం ఒకే పే అవుట్, రోజు మొత్తం ఒకే పే అవుట్. స్విగ్గి కార్మికులందరికీ రోజు మొత్తం ఒకే పే అవుట్. స్విగ్గి కార్మికులందరికీ రోజు మొత్తం ఒకే పే అవుట్, రోజు మొత్తం ఒకే పే అవుట్. పరిష్కరించాలి స్విగ్గి కార్మికుల న్యాయమైన సమస్యలను. స్విగ్గి కార్మికుల న్యాయమైన సమస్యలను. స్విగ్గి కార్మికుల న్యాయమైన సమస్యలను. స్విగ్గి కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి. స్విగ్గి కార్మికుల న్యాయమైన సమస్యలను. రోజు మొత్తం ఒకే రకమైన పే అవుట్లు, రోజు మొత్తం ఒకే రకమైన పే అవుట్, రోజు మొత్తం ఒకే రకమైన పే అవుట్ పరిష్కరి స్విగ్గి కార్మికులు తమ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని గత మూడు రోజులుగా యాజమాన్యం ప్రతినిధులకు విన్నవిస్తూ ఉన్నారు. యాజమాన్యం ప్రతినిధులు సమస్యల పరిష్కారం కోసం ఆలోచించకుండా, మాట్లాడటానికి కూడా రాకుండా వ్యవహరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈరోజు గత మూడు రోజులుగా స్విగ్గి కార్మికులు సమ్మె చేస్తూ ఈరోజు గుంటూరు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేయడం జరుగుతుంది. స్విగ్గి కార్మికులకి గత ఆరున్నర సంవత్సరాలు పైగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. వారికి గతంలో ఒక రకమైన పేఅవుట్ ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పద్ధతిని మార్చి కొత్త పద్ధతుల్లో వీళ్ళందరినీ పనిచేయమని అన్నారు. పాత పద్ధతిలో వచ్చే వేతనానికి ఇప్పుడు కొత్త పద్ధతిలో మార్చినటువంటి దానిలో వచ్చే వేతనానికి సగం సగం సగానికి సగం తగ్గిపోతున్నటువంటి పరిస్థితి. ఏదైనా ఒక పద్ధతి అవలంబించేటప్పుడు దానికి సంబంధించినటువంటి సమస్యల్ని కార్మికులతో మాట్లాడాలి. కానీ కార్మికులకి కనీసం సమాచారం ఇవ్వకుండా పాత పద్ధతిని అర్ధాంతరంగా తీసేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే పాత పద్ధతిని కొనసాగించాలని చెప్పేసి అని, అలాగే ఈ పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిలోనే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి స్విగ్గి కార్మికులందరికీ ఆ పద్ధతిని అమలు చేయాలని చెప్పేసి అని యాజమాన్య ప్రతినిధుల్ని కోరుతా ఉన్నాం. కానీ యాజమాన్యం ప్రతినిధులు సమస్య పరిష్కారం దిశగా ఆలోచించడం లేదు. అందుకనే ఈరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. దీంతో పాటుగా ఇప్పటికే కార్మిక శాఖ అధికారుల దగ్గర సమస్యని లేవనెత్తడం జరిగింది. మళ్ళీ కార్మిక శాఖ అధికారులు కలిసి సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకోవాలని చెప్పేసి అని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సమస్య పరిష్కారం కాని పక్షంలో ఈ పోరాటం ఏదైతే ఉందో స్విగ్గి కార్మికులు చేస్తున్నటువంటి ఆందోళన ఇతర ప్రజా సంఘాల మద్దతు కొరకు కోరతాం. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా స్విగ్గి కార్మికులందరినీ All India Gig Workers Union C I T U అనుబంధ సంఘంగా ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటాలని రూపొందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి స్విగ్గి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి స్విగ్గి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.